అబ్బా, ఈ మిరుగు అచ్చుడు ఏందో గాని దగ్గులు సడిది వశపడకుండా ఈ ఎండలైతే సూర్యుడు నెత్తి మీద ఉన్నట్టే ఈ ఎండలతో తరం కాదు. ఈ మిరుగత్తే ఇట్లనే అబ్బా, దగ్గులు సడిది.
అగో ఏమైంది అత్తమ్మ, నీది నువ్వే మాట్లాడుకుంటున్నావు?
ఏం లేదు గాని ఆమె కోడలు నీ పని ఇంకా తీరలేదా? అవ్వని ఇయ్యల్ల ఏం కూర వండుతున్నవే? ఇయ్యల్ల మిరుగున్నది ముందే. చేపలు వండితే ఇల్లంతా గమగమ ఆసన రావాలే. అంగడికోయి నువ్వు తెత్తవా, నన్ను తెమ్మంటవే? నా నోరు 3-4 రోజుల నుంచి చేపలు తిందాం చేపలు తిందాం అంటుందే.
అయ్యో అత్తమ్మ, ఎందుకంత ఆగమైతున్నావు? నిన్ననే కదా కోడికూరతో మంచిగా తిన్నావు. అయినా ఈ ఎండాకాలం జిమ్మలేడ దొరుకుతాయి అత్తమ్మ? దొరికినా గాని ఘోరంగా రేటు ఉంటది తెలుసా?
గవన్నీ నాకు తెలియదే. ఇయ్యాల మనం చేపలు తినాలా, మన పానం మంచిగా ఉండాల. మిరుగు చేపలు తింటే మంచిదే పానంకు, మంచిగా చల్లదానం. ఇప్పుడు వచ్చే ఆనకాలంలో ఏ రోగాలు రావు.
కరెక్టే గాని
మా మామ ఉన్నప్పుడు మిరుగు అత్తే గాలలు పట్టుకొని పోయి పెద్ద పెద్ద చేపలు పట్టుకొత్తుండే చెర్లకు పోయి. మా మామ తెస్తే మా అత్తమ్మ వండుతుండే కూర గమగమాసనత్తుండే, చిన్న కమ్మగా ఉండకపోతుండే కూర.
అవునత్తమ్మ, మీరు చెప్పింది కూడా నిజమే. అప్పట్లా రుచులు పద్ధతులు అన్ని వేరే ఉంటుండే, కానీ ఏం చేద్దాం ఇప్పుడు లేవు కదా. మరి వేడివేడిగా జొన్న రొట్టెలు కోడిగుడ్ల పులుసు వేసుకొని తిందామా? అవి కూడా చల్లదనమే కదా మరి.
ఇవాళ మిరుగున్నారు జొన్న రొట్టెలు చేసుకుంటారే వాళ్ళే చెప్పిన వాళ్ళు, నా ఇజ్జత్ పోతుంది బయటకు పోతే.
మీరు మళ్ళా లోలు పెట్టుకుంటారా? ఇవాళ మిరుగు కదా, మందిండాలు అన్ని చేపల పులుసు వాసన వస్తుంది. మీ ఇంటికాడ ఏం వాసన వస్తలేదేమే? ఆయన నాకెందుకు తీయు. మావాడైతే పొద్దుగల పెద్ద చేప పట్టుకొచ్చిండు, అది మీరు గిట్ట చూసిర్రు అనుకో మాకు కావాలంటారు.
ఓ బాగానే పాటు నా కోడలు సుగాద అంటుతుంది అట్నే. మనూరు చేప కాదు, సముద్రపు చేప తెప్పించి అంటుతుంది. ఆ చేపను చూసి ఊరంతా గాలి గాలి కావాలా.
నేను ఎప్పుడు చెప్పిన అత్తమ్మ?
ఏ ఊర్రకే దానికి అట్లనే చెప్పాలనే.
అవునా?
అవునా పెద్దమ్మ, సముద్రం చేప వండుతురా? మా అమ్మ కూడా వండుతా అన్నదని చేపల కూర, నాకు ఆసన పడదని ఆలుగడ్డ కూర పూరీలు చేస్తా అన్నది నా కోసం. అవు వదినే, నువ్వేం కూర వండుతున్నావు నాకు దేశీ కదా.
ఎస్ట్గా మేము పెద్దలం పెద్దలం మాట్లాడుకున్నప్పుడు మధ్యలో నువ్వు రావద్దు.
అగ్గో
ఒక మళ్ళీ ఇంకా ఆగు అంటావు, ఎప్పుడు పూరీలు ఆలుగడ్డ అనుకుంటే చేస్తావు. కాదు మామనికి ఎక్క తెలియదే.
వాడు పట్టుకొచ్చిన జిమ్మ చూస్తే మీరిద్దరు అత్త కోడళ్ళు పాగలు పాగలు అయిపోతారు.
సరే పోనే నరసవ్వ, ఆడు సుగ పోరడే గాని. అయినా ఆలుగడ్డపై పూరీలు సుగ మంచిగా ఉంటాయే. మిరుగునాడు అదొక రకమైన ఫేషియల్. ఎంతైనా చేపల మీదకి వనికి రావే.
అవునా సందీప్, నీకు చేపల కూర వాసన పడకుంటే మా ఇంటికి రా. మంచిగా జొన్న రొట్టెలు కోడిగుడ్ల పులుసు వేసుకుంటున్నాం, మంచిగా తిందువు నువ్వు కూడా. కావాలంటే ఉల్లిగడ్డ కోసిస్తా, మంచి చల్లదనం.
అవునా అదినే, నాకు జొన్న రొట్టెలు అంటే బాగా ఇష్టం. అని మా అమ్మ కన్నా నువ్వే మంచిగా చేస్తావు జొన్న రొట్టెలు. అని అమ్మ కోడిగుడ్ల కూరనట రమ్మంటున్నది.
అవునే కోడలుదానా, నీకేమన్నా నెత్తున్నా అదే ఆన్ని సుగా నీ పాటలకు పిలుచుకుంటున్నావే. ఇయ్యాల మిరుగునాడు జొన్న రొట్టెలు కోడిగుడ్ల పులుసానని నా ఇజ్జత్ తిత్తవేందా నువ్వు?
అయ్యో వరుసకు మరిదవుతాడని అట్లా అన్నట్టు అయింది కానీ మిరుగునాడు ఏది తిన్నా ఒకటేనే. ఇక ఏం లేకపోతే ఎండి చేపల పులుసు పెడతా, అది తింటే చూద్దాము అబ్బా అని అనవలసింది.
ఛీ, ఎండిన చేపలా? పచ్చి చేపల కంటే ఏది మంచిగా రాదే. ఛీ, నోరు మూసుకో.
బాగానే మూసుకుంటాం, మాకేం పని లేకుంటారా? రారా పోదాం. ఎప్పుడు బర్రెలేక తినుకుంటా చేసుకుంటూ చేస్తాడు ఈడ.
మిరుగునాడు జిమ్మలు తినబుద్ధి కాబట్టే నోరంతా ఓరబట్టే జిమ్మలమ్మ అత్తలేవు, ఏమత్తలేవు, ఓళ్ళు అత్తలేరు జిమ్మలమ్మ. ఇట్లా చేసుడు ఏం కాదు ఇంకా.
ఏమైందా గంగు, వాళ్ళ కోసం చూస్తున్నా?
ఏ ఓళ్ళ కోసం లేదే. అవునే నర్సు, మనము చిన్నగా ఉన్నప్పుడు మిరుగంటే ఆగం ఆగం ఉంటుండని. ఇప్పుడు ఏంది, చేపలు లేవు, ఏం లేవే, ఏం దొరుకుతలేవే ఇప్పుడు.
అవునే, అప్పట్లో మన చెరువు నిండుగా ఉంటుండే, గాలం ఎత్తనేయాలు, బుట్టెడు చేపలు పడుతుండే. ఇప్పుడు చెరు నీళ్ళ కంటే చెత్తనే బాగున్నది.
జిమ్మాల్ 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 జిమ్మాల్.
ఆగో చేపలు అట్నే.
పంపాయి పంపాయి.
పంపాయి పంపాయి. ఓ చేపలు మొట్టలాసంటి ఉన్నాయా మంచి? ఓ పిల్లగా, ఇయ్యాల మిరుగు అండుకోవాల మంచిగా.
ఏడమ్మా ఎండకి చేపలన్నీ చచ్చిపోతున్నాయి. ఉన్న నాలుగైదు చిన్న చేపలే పొద్దున్న అమ్ముడు పోయినాయి. ఇప్పుడు నా దగ్గర ఈ రెండు చిన్న జల్లెలే ఉన్నాయి, అవి కూడా చచ్చిపోయేటట్టు ఉన్నాయి. కావాలంటే తీసుకొని ఇస్తా.
తొట్ గీజేలేలారా, అవి ఓడి తింటారా? నా పిల్లి సుగా తినదురా అవి. ఏ పోరా, నీ ముఖమే దద్రం లేకున్నా రైడ్కెళ్ళి.
ఆ? ఓ అమ్మా, దరిద్రం అంటున్నావు, నీ అంత దరిద్రం అయితే కాదు. ఈ మీరు ఉన్నాడు చేపలు తినకుంటే మీ అంత దరిద్రం అంత లేరు పో.
ఏ పో.
చూసినావా ఎంత ఘోరమైన పరిస్థితి, అసలు చేపలే దొరుకుతలేవు.
ఆయన నువ్వేం బాధపడకే, మావాడు మంచిగా చేపలు పట్టుకొస్తాడు. మన బురద గుంటలకు పోయి ఆ పాంపిల్ని పట్టుకొచ్చిండు.
పిల్లలు పట్టుకొచ్చిండా? ఆయన మీరు సంజీప్ గాడు బగ్గ తింటాడు, పని చేయడు, ఏం చేయడు. ఆడు ఎట్లా పట్టుకొచ్చిండే? గా పాంపిల్లలు అనుకుంటారా మీరు? ఆ? అవునే నర్సు, ఎట్లా చేసుడే? జిమ్మలు తినాలి మనసును పట్టేటట్టు లేదు.
అవునా పెద్దమ్మ, నువ్వేం టెన్షన్ వారకే. మన ఊరవతల పెద్ద గుంట లేదా, వాళ్ళకి పెద్ద చేప పట్టుకుని వస్తానే. ఈ ఆవ మిరుగునాడు చేప తినకుంటే ఎట్లనే? వదిన నువ్వు మసాలాలు మంచిగా రెడీ చేసి పెట్టు, ఇలా చేపల పండుగ ఉండాలని వస్తాం ఇంట్లో.
ఆవురా తలకాయ తక్కువ, ఆ బురద గుంటల జిమ్మలు ఎక్కడేరా? అయినా కానీ ఆ గాలంకు నీకు అత్త అనుకున్నా, జిమ్మల కంటే బురదలు ఎక్కువ. మంచిగా తినుకుంటూ ఇంటికాడ ఉండరు అంటే నువ్వు నా ఇజ్జత్ తీస్తాకు తయారైన వారా.
ఏ నీ ఆవ నీకేం తెలిసే, చేపలు పట్టులా కింగే అట్లా పోయి ఇట్లా వస్తాయి చూడు. ఏ అదినే నాకు ఆల్ the best చెప్పవా, ఇస పాము కాదు పెద్ద చేపను పట్టుకొత్తా.
సరే పిల్లగా మరి all the best, all the best. మెల్లగా ఆయనతో బురదల పడేవు.
నేను గట్టెట్లా పడతా అదినే, పెద్ద చేప పట్టుకుని వస్తా చూడు.
అవునే కోడలు, ఆయన మీద ఆశ పెట్టుకుంటూ వస్తుంది, నువ్వు పోయి జొన్న రొట్టెలు చేయిపో. ఆయన మీద ఆశ పెట్టుకుంటూ ఉపాసం ఉండుడే.
సరే అత్తమ్మ చేస్తా.
అవునే గంగు, నా దగ్గర మంచి ఐడియా ఉంది. నేను మొన్న అంగట్లకి వెళ్ళి ఎండు చేపలు తీసుకొచ్చిన, అవే పులుసు పెట్టుకుని వండుకొని తిందాం. ఉత్త కడుపు ఎందుకు చంపుకుంటే మిరుగోల ఏదో ఒక చేప తిన్నట్టు ఉంటుంది.
ఏంది ఎన్ని చేపలా? ఆ ఆశ వాడది నాకు. ఆవు గాని పచ్చి చేపలు లెక్క వత్తదా? అయినా అవన్నీ ఏం ప్రయోర అద్దే. ఆ కొంచెంసేపు దాకా యుద్ధం ఇంకోళ్ళన్న రారా, చేపలు చేపలు అనుకుంటా అత్తే కొనుక్కుందాం పోని.
ఇక నీ ఇష్టమే గంగు, నాకు చెప్పాలనిపించి చెప్పిన.
ఇవి ఏం రొట్టెలు చేస్తున్నవి? అంచు దొడ్డు వస్తున్నది, నడుమ సన్నం వస్తున్నది. ఇట్లా ఇంచితే మెత్తగా వెళ్ళాలా? ఇట్లా నేను రొట్టెలు చేసుడు మంచిగా చెయ్యి. ఇవి ఎట్లా వస్తున్నాయో చూడు, అక్కడ దొడ్డు, అక్కడ నదలు, అక్కడ ఎత్తు పలసగా.
సరే అత్తమ్మ చేస్తా గాని చేపల కూర లేదని ఎంతైనా కొంచెం బాధనే ఉంది కదా.
మరి ఏం చేద్దామే, మనకు బాకీ లేదు. ఇవే రొట్టెల మీద, జొన్న రొట్టెల మీద నెయ్యి పోసుకొని కాల్చుకుంటే ఎంతో సూపర్ వస్తాయే.
అవునే గంగు, నా ఎండు చేపల పులుసు మీదకి నీ జొన్న రొట్టె ఏం పని చేయదే. అదే ఎండు చేపల పులుసు పెట్టుకుంటే ఈపాటికి ఊరంతా వాసన వస్తుండే. మా అత్తమ్మ వండుతుండే ఊరంతా కమ్మటి వాసన వచ్చినట్టు వండుతుండే ఎండు చేపల పులుసు.
పెద్దమ్మా చెప్పినా పెద్ద చేప పట్టుకొస్తా అని, చేపల పట్టులో పెద్ద కింగ్ అని చెప్పినా మన అందరికి మెరుగు అయిపోయే అంత పెద్ద చేప పట్టుకుని వచ్చిన.
ఆ? అబ్బా, అవురా, ఇంత పెద్ద చేప పట్టుకొచ్చినవురా, అది తింటే నాకు కడుపు నిండుతుందా రా? ఏ సోఫీరా.
ఏ చూడు పెద్దమ్మా.
కంపు వాసన వస్తుంది. అవురా, ఎందుకు వందనాడా? గిదేనారు నువ్వు పట్టుకొచ్చిన చేప? ఇది బురద గుంటల చేప. ఈ చేప వాళ్ళని తింటారా మిరుగునాడు? ఆ? ఈ చూస్తే కక్కచ్చి మునుగుతుంది, ఎట్టెట్టుండేది, రోగాలు కొనుక్కున్నట్టు అవుతుంది.
ఏం చెయ్యాలి, అంత నా కర్మనే. ఏం చేసుడు? అవురా, నీకోసం ఎదురు చూస్తే గా చేప పట్టుకొని వస్తావురా, బురద చేప ఎత్తరా.
అయ్యో పెద్దమ్మ, ఇప్పుడు బురద చేప అయితే వండుకోరా? మంచిగా చేప వేసి కడుక్కుంటే టేస్ట్ సూపర్ వస్తుంది. ఏమంటావు వదినే?
చేపలు, చేపలు, తాజా తాజా చేపలు.
చేపలు అట్నే, చేపలు అట్నే. నడే, నడే, నడే. ఏ చేపలు, ఉండు, ఉండు, ఉండు.
ఉండు, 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 చేపలన్నా.
తాజా తాజా.
చేపలైనా పిల్లగా, చేపలు ఉన్నాయా?
ఉన్నాయమ్మా, ఇగో మంచి మంచి చేపలు ఉన్నాయి, ఇగో.
ఆ, మంచిగా ఉంది చేప.
ఉన్నాయి చేపలు.
అవునే గంగు, నీ కల నిజమైంది, చేపలు సూపర్ ఉన్నాయి.
అవునత్తమ్మా, చేపలు సూపర్ ఉన్నాయి. మనం మిరుగునాడిగ పో తినుడే చేపలు.
అవును ఈ పిల్లగా, ఎంత రేట్ అయినా సరేను, ఈ చేపలన్నీ నాకే ఇచ్చేయి.
సరే అమ్మా, ఈ మూడు చేపలు ఉన్నాయి కదా, ఈ 450 రూపాయలు ఇయ్యి.
సరే పిల్లగా, ఇంగో 500 ఇస్తాను, నిన్ను జన్మల మర్చిపోను, ఇటు ఇయ్యో ఈ చేపలు.
అమ్మ ఆవు, ఇవి అయితే మా అక్కకు పానం హుషారు లేదని మా అమ్మ కూడా అటే పోయింది. మా ఇంటికాడ ఓళ్ళు లేరు. మరి నేను కూడా మీ ఇంటికి జిమ్మల పులుసు తిందుకు రమ్మంటావా? కావాలంటే ఒక 200 ఇయ్యి చాలు.
ఏ పిల్లగా, నీకంటే ఎక్కనా ఓయ్, ఇయ్యాల నా పానం కాపాడినావు నువ్వు. మంచిగా ఇంటికి పోయి తానం చేసి రాపో, అడవిలో పోయి వంట చేసుకొని తిందాం సంబరం కొద్ది. ఇంకో 500.
ఇగో అమ్మ.
ఇది.
అబ్బా, మీరు ఎంత మంచోళ్ళమ్మా.
మంచిదా తొక్కనా? ఆమెకు చేపలంటే ప్రాణం కాబట్టి ఇట్లా చేస్తుంది.
సరే అమ్మా, నేను పోయేస్తా మరి.
సరే పోయి రా.
సరే పిల్ల, పోయి రాపో, మేము అన్ని రెడీ పెట్టుకుంటాం.
సరే పోయి వెళ్ళేను రాపో. హాయ్ కోడలు దానా, షాపు జిమ్మలం కడిగి మంచిగా మాలు మసాలా పెట్టి అండుతే పులుసు పోసి నీ అవ్వ మళ్ళా సంవత్సరం దాకా గుర్తుండాలి.
సరే అత్తమ్మా.
సరేనే గంగు, మంచిగా సాపు చేసుకొని మంచిగా చెట్ల కిందకు వండుకొని తిందాం.
ఆవు పానే.
నువ్వే సాపు చెయ్యి ఇక.
అవునే నర్సు, నువ్వే కడిగే సాపి అయ్యి నువ్వు వీటిని.
చేద్దాం, మంచిగా సాపు చేసుకొని వండుకొని తినిపోం, తిందాం.
అదే మరి.